ఇదిగోండి రాజుగారు, వంట చేయమని కమాండ్లు అయితే సరిపోదు, కూరగాయలు కూడా తీసుకురావాలి.
ఏంటి ఇంట్లో కూరగాయలు లేవా? దానికేముంది, బయటికి వెళ్ళి తెచ్చి.
హలో సార్, నేను ఎందుకు పోతా? నేను ఇంట్లో ఉన్నప్పుడే పని మనిషిని, బయట ఓనర్ని. ఓనర్లు కూరగాయలు తేరు.
ఓహో,
రాజు, ఈ పని మనిషి కొంచెం ఓవర్ చేస్తున్నట్లేదు.
నాకు అదే అనిపిస్తుంది, చాలా ఎక్కువ పని చేస్తూ ఉంది కదా.
నీ మొప్ప పని కాదు, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అవును, కొంచెం
రాజు, ఇంక నా వల్ల కాదు.
కాదంటే ఎట్టా చెప్పు, ఇంటి పని ఎట్టా అయ్యిద్ది?
అవును, మనం పదివేలు ఇచ్చి పెట్టుకున్న రిచ్ పని మనిషి ఉంది కదా.
ఆవిడ పని మనిషో పని చేయించుకునే మనిషో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలియక అడుగుతాను, నేనే రాజు నేనే మంత్రిలాగా ఆవిడే అవసరం అంటది, ఆవిడే పని మనిషి అంటది, ఏటో నాకు అర్థం కావట్లేదు.
సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోలా లేదు, పుట్టే ప్రతి ఓడు సత్తాడో కలకాలం కాకుల్.
సంజయ్, ఎవరా వసంత కోకిల? ఓ మేడం మీరా?
ఎవరిని?
రండి రండి రండి, మీకోసం ఎదురు చూస్తాను, కూర్చోండి. రండి మేడం, కూర్చోండి మేడం.
ఓ, నిన్న మనం చేసిన పర్ఫార్మెన్స్ వర్కౌట్ అయిందన్నమాట.
మేడం ఏం ఆలోచిస్తున్నారు మేడం? మిమ్మల్ని మేడం, వచ్చి కూర్చోండి.
అయ్యగారు, చిచి నువ్వు మారవు చారు. వాళ్ళు మేడం అంటున్నా కూడా నువ్వు మెయిడ్ లాగా బిహేవ్ చేస్తున్నావు, మ్యాడ్ ఫెలో.
ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? కొంపతీసి మేడం కాదు మేడేనా?
అమ్మో, దొరికిపోయేలా ఉన్నామే. నేను మీకు మేడంనే కానీ ఇంట్లో ఉన్నప్పుడు కాదు, ప్రొఫెషనల్ ఎథిక్స్. నేను మిమ్మల్ని ఇంట్లో ఉన్నప్పుడు మేడం సార్ అని పిలుస్తాను, మీరు నన్ను చారు అని పిలవండి, ఓకేనా?
ఇలా నవ్వుతూ ఉంటే ఇంట్లో పనులు ఆగిపోతాయి కదా.
కరెక్టే.
ఏటి కరెక్టు ఎలా అంటే
ఇదేంటి ఇలా చేశాడు?
అదేంటి అలా తిట్టేశావు?
పని మనిషి అన్నది కదా, ఆ మాత్రం ఉండాలి. అయినా ఇంటి ఓనర్ మీద రివెంజ్ చేసుకునే అవకాశం ఎంతమందికి ఉంటుందో చెప్పు. ఆ లక్కీ ఛాన్స్ మనకొచ్చింది, పద చెప్తా.
ఛా, వీళ్ళేంటి నా మీద పంచులేస్తున్నారు? వంట చేయాలా? చెప్తా, చారు అంటే ఏంటో చూపిస్తా వీళ్ళకి. ఇదిగోండి రాజుగారు, వంట చేయమని కమాండ్లు అయితే సరిపోదు, కూరగాయలు కూడా తీసుకురావాలి.
ఏంటి ఇంట్లో కూరగాయలు లేవా? దానికేముంది, బయటికి వెళ్ళి తెచ్చి.
హలో సార్, నేను ఎందుకు పోతా? నేను ఇంట్లో ఉన్నప్పుడే పని మనిషిని, బయట ఓనర్ని. ఓనర్లు కూరగాయలు తేరు.
ఓహో,
అబ్బో,
తొందరగా తెస్తే వంట చేస్తా, లేకపోతే నా డ్యూటీ టైం అయిపోద్ది, మీ లంచ్ టైం అయిపోద్ది, ఏం తినకపోతే మీ కడుపు మాడిపోద్ది.
లేకపోతే రాజు.
ఒక్క నిమిషం.
ఇదిగో తీసుకో.
ఛా, ఇంత తొందరగా తెచ్చాడేంటి?
అమ్మగారు అంట్లు దోమాలి.
వెళ్ళి సంజ, అంట్లు తోమాలట.
నేను తోమాలా?
మీరేం దోమక్కర్లే, నేనే దోమతా.
ఓహో, తోమడానికి అంట్లు లేవా?
సార్, మీకు రాజు అని పేరెందుకు పెట్టారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
ఎందుకు పెట్టారు?
రాజు లక్షణాలు ఎలాగూ లేవు కాబట్టి రాజు అని అయినా పిలుచుకుందామని.
సర్లే, ఎంతకీ ఎందుకు వచ్చావో చెప్పు.
అంట్లు దోమడానికి సబ్బు, లిక్విడు, స్క్రబ్బరు, సర్.
ఆపే, నీకేమేమి కావాలి అవన్నీ ఒకేసారి లిస్ట్ చెప్పు.
అబ్బో, రాజుగారు బ్రెయిన్ యూజ్ చేస్తున్నారంటే ఇంతకంటే బెటర్ ప్లాన్ వేయాలి. ఓకే సార్, వాట్సాప్ చేసినా చూసుకోండి.
అవునా? ఇదేంటిది, ఒక నెలవా సంవత్సరానికి సంబంధించినవా?
మీరు కాపురానికి కొత్త కదా సార్,
అవును. ఎలా చెప్పావు?
అర్థమవుతుంది. వెళ్ళి తొందర తీసుకురండి సార్.
వెళ్ళొస్తానా? ఇదిగా. అమ్మా,
ఏంటి నప్పుడే వచ్చిండు?
నువ్వు అడిగిన సామాన్లు తీసుకొచ్చాను, వెళ్ళి పని చేసుకోపో. సారు, లిస్ట్ ఇచ్చిన తీసి కదా సరుకులు మోయడం.
సర్లేండి సార్. అమ్మగారు కొంచెం మోయచ్చుగా.
ఏంటి?
అదే హెల్ప్ ప్లీజ్.
సర్లే పద.
Thanks.
రాజు, ఈ పని మనిషి కొంచెం ఓవర్ చేస్తున్నట్లేదు.
నాకు అదే అనిపిస్తుంది, చాలా ఎక్కువ పని చేస్తూ ఉంది కదా.
నీ మొక్క పని కాదు, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అవును, కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఈ ఓవర్ యాక్షన్ ఎలా అయినా కట్ చేయాలి.
ఎలా?
అమ్మగారు నా పని అయిపోయింది, నేను వెళ్తున్నా, రేపు వస్తా.
చారు జాగ్రత్త.
సరే అమ్మగారు. దేనికి జాగ్రత్త? ఈరోజు పని అయిపోయింది.
ఒకసారి ఫోన్.
ఇదేంటి ఇప్పుడేగా వచ్చింది, అప్పుడే ఫోన్ చేస్తున్నారు?
హలో
హలో మేడం.
మేడమా? అదేంటి మేడం అంటున్నాడు? ఓ, ఇల్లు దాటాక ఓనర్ అనుకున్నాం కదా, ఇది ఎలా మర్చిపోయాను. చెప్పండి రాజుగారు.
అదే ఇంట్లో ఫ్యాన్ పని చేయట్లేదండి.
ఫ్యాన్ పనిచేయట్లేదా? అయితే నాకెందుకు చెప్తున్నారు?
అది ఇంట్లో ఏం పని చేయకపోయినా ఓనర్కే కదండి అడగాలి.
అవునా?
అవును కదా మరి. అంటే మంచి ఎలక్ట్రీషియన్ పంపించండి.
ఎలక్ట్రీషియన్ని నేను పంపించాలా?
అవును మేడం.
సరే సరే.
కొంచెం వేగం పంపించండి.
అమ్మో, ఓనర్లంటే ఇన్ని పనులు చేయాలా? మన ఇంటి ఓనర్లకు చెప్దాం, వాళ్ళు చూసుకుంటారులే.
The subscriber is currently switched off.
ఇదేంటి కలవట్లేదు? ఇప్పుడు ఎలక్ట్రీషియన్ పిలవకపోతే నన్ను ఓనర్ అని నమ్మరేమో. ఇప్పుడు ఎలా? పక్కింట్లోనే రేవతి పనిచేస్తుంది కదా, దానికి ఫోన్ చేద్దాం. హలో రేవతి, నీ దగ్గర ఎవరైనా తెలిసిన ఎలక్ట్రీషియన్ నెంబర్ ఉంటే పంపవా? థ్యాంక్సే, బాయ్. హలో మాస్టరు, నువ్వేనా ఎలక్ట్రీషియన్?
అవును మేడం.
అదే ఇల్లు ఎవరు పంపించారని అడిగితే ఓనర్ పంపించిందని చెప్పు, సరేనా?
హ్మ్, సరే మేడం.
పనైందా?
అయిపోయింది మేడం.
మంచిదమ్మా.
హలో, బిల్లు ఐదు వందల యాభై అయింది.
అదేంటి?
Service charge.
They paid no?
<laughs> No.
One minute.
Hello madam.
రాజుగారు, here this fellow is asking me money.
<laughs> You are the owner, that's why is asking.
ఇదిగో ఎలక్ట్రీషియన్ అబ్బాయి, ప్రతిసారి ఓనర్లే ఇస్తారా డబ్బులు?
అవును మేడం.
నాలుగు వందలు ఇస్తే తీసుకోవచ్చుగా.
ఓనర్లు బేరాలు ఆడరమ్మా.
ఎందుకు ఆడరు? ఆడతారు.
అయితే నువ్వు ఓనర్ కాదు.
ఏంటి ఓనర్ కాదంటున్నాడు? ఇస్తాగు.
Thanks అమ్మా.
ఏయ్, నాటకాలా? నేను ఇచ్చింది ఆరు వందలు, మిగతా యాభై ఎవడిస్తాడు?
<laughs> టిప్పు.
టిప్పా.
ఒకసారి ఫోన్.
మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు వందలా?
హలో మేడం గారు.
హలో చెప్పండి రాజుగారు.
అదే బాత్రూంలో వాటర్ రావటం లేదు, అంటే ట్యాప్ ప్రాబ్లం అనుకుంటా.
అయితే నేనేం చేయాలి?
అంటే కొంచెం ప్లంబర్ని పిలుస్తారని.
పిలుస్తాను సార్, పిలవక చస్తానా? ఇదంతా నా కర్మ.
కొంచెం అర్జెంట్ పిలవండి.
ఏందో ఏమో ఈ ఓనర్ పోస్టు.
నమస్తే మేడం.
ప్లంబరా?
అవును మేడం.
ఇదే ఇల్లు. ఎవరు పంపించారని అడిగితే ఓనర్ పంపించారని చెప్పండి, సరేనా?
సరే అలాగే మేడం, అలాగే మేడం.
పని అయిపోయిందా?
అయిపోయింది మేడం.
ఎంత?
అంటే ఐదు వందలు మేడం.
Thanks madam.
దేవుడా, మళ్ళీయా? హలో చెప్పండి రాజుగారు. మళ్ళీయా? ఏం చేస్తా? మళ్ళీనా? హలో రాజుగారు, ఇంకా నా వల్ల కాదండి. ఛ! అమ్మగారు, అయ్యగారు, ఏదో బుద్ధి తక్కువై ఆశ ఎక్కువై ఈ ఇంటికి ఓనర్ నన్ను వాగాను.
హ్మ్.
ఒక్కరోజు కూడా ఓనర్గా ఉండలేను నాకెందుకు సార్ ఈ బోడి పెత్తనం? నేను ఈ ఇంటికి పని మనిషిని, నా పని నేను చేసుకుని వెళ్తా, నన్ను వదిలేయండి.
మాకు ఆ విషయం ముందే తెలుసుగా.
How,
Shilparamam.
Hitech సిటీలో కదా అది ఉంది.
అబ్బా, ఇంతకుముందు ఇంట్లో ఉన్న శిల్పారామ్ మా ఫ్రెండ్స్ వాళ్ళు నీ గురించి మొత్తం చెప్పారు.
హ్మ్. చారుశీల the smart పని మనిషి. పని తప్ప అన్నీ చేస్తుందని ముందే చెప్పారులే. అందుకే నీతో పని చేపిద్దామని ఇలా ప్లాన్ చేశాం. ఎలా ఉంది మా దెబ్బ?
అబ్బా అన్నట్టుంది.
హ్మ్.
ఇక నేను వెళ్తాను, బాయ్. చారుశీలతోనే గేమ్సా? నేనేంటో చూపిస్తా.